అందరికీ నమస్తే, welcome to M R Media Telangana. This is Rekha. Rajagopal రెడ్డికి రేవంత్ రెడ్డి ఏకువై మేకయిండా అంటే అవుననే సమాధానాలు వినబడతా ఉన్నాయి. మునుగోడు ప్రజలు ముఖ్యమని చెప్పేసి ఒకవైపు, మంత్రి మంత్రి పదవి రాలేదు అని చెప్పేసి ఇంకొక వైపు అసహనం వ్యక్తం చేస్తా ఉన్నారా, లేకపోతే నిజంగానే మునుగోడు ప్రజలే ముఖ్యమని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారా అర్థమైతలేదు. కానీ రేవంత్ రెడ్డి సార్కు మాత్రం కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఏకువై మేక తయారైంది అనేది మాత్రం వాస్తవం అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు. ఈ మధ్య కాలంలో రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డి మీద చేస్తున్న వ్యాఖ్యలను బట్టి చూస్తూ ఉంటే, రేవంత్ రెడ్డి సర్కార్ మీద చేస్తున్న వ్యాఖ్యలను బట్టి చూస్తూ ఉంటే, రైట్, మొన్నటికి మొన్న పదేళ్ళు నేనే ముఖ్యమంత్రిని అని చెప్పేసి ఏదైతే రేవంత్ రెడ్డి ప్రకటించుకున్నాడో ఒక సభా వేదికగా, ఆ సభలో మాట్లాడిన తర్వాత రాజగోపాల్ రెడ్డి ఈ అంశం మీద స్పందించి పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండడా ఉంటా అని చెప్పుకోవడానికి మీరెవరు, ఇది ప్రజాస్వామ్యయుతంగా పోయే పార్టీ, అధిష్టానం నిర్ణయిస్తుంది, అధిష్టానం డిసైడ్ చేస్తుంది, మీరెవరు ఇలా పదేళ్ళు నేనే ముఖ్యమంత్రిని అని చెప్పుకోవడానికి అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి కొట్టిపడేసిండు. సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అయింది రేవంత్ రెడ్డి గురించి చేసిన ట్వీట్. ఆ ట్వీట్ మీద రేవంత్ రెడ్డి సపోర్ట్ చేయాలి, ఎవరు సపోర్ట్ చేయలే, కాంగ్రెస్ సీనియర్ నాయకులు సపోర్ట్ చేయలేదు, రేవంత్ రెడ్డి సపోర్ట్ చేయలేదు, రేవంత్ రెడ్డి టీం కూడా సపోర్ట్ చేయలేదు. రేవంత్ రెడ్డి టీం అంటే ఇక మళ్ళీ రేవంత్ రెడ్డికి ఎవరైతే అనుగుణంగా వ్యవహరించేటోళ్ళు ఉంటారో వాళ్ళు సపోర్ట్ చేయలేదు. కాకపోతే దీని మీద ఆహా ఈయననే ఇంత పెద్దగా మాటలు మాట్లాడతాడా, ఒక ఎమ్మెల్యే ముఖ్యమంత్రిని పట్టుకొని అంత పెద్ద మాట అంటాడా అని చెప్పేసి ఏదైతే సోషల్ మీడియా టీం ఉంటుందో ఆ టీంకు ఆదేశాలు జారీ చేయబడ్డాయట. అదొక టీం ఉంటుంది కదా సోషల్ మీడియాకు, ఆ సోషల్ మీడియా టీంకు ఆదేశాలు జారీ చేయబడ్డాయట. ఏమనంటే రాజగోపాల్ రెడ్డి నన్ను ఇంత మాట అన్నాడు, ఇయ్యాలే ఎవరు సపోర్ట్ చేస్తలేరు, కానీ మీరన్నా సపోర్ట్ చేయాలి, కంపల్సరీ కౌంటర్ అటాక్ ఇవ్వాలన్న వరకల్లా కాంగ్రెస్ సోషల్ మీడియాలో రాజగోపాల్ రెడ్డి మీద విరుచుకుపడ్డారట. T D P Congress T D P social media వాళ్ళు కూడా మళ్ళీ విరుచుకుపడ్డారట. ఇక మరి గురువు గారికి శిష్యుడు గారేనా, మరి విరుచుకోపడకపోతే ఇబ్బంది అవుతుంది కదా. బూతులతో కూడిన వర్షం కురిపియండి రాజగోపాల్ రెడ్డి మీద, బూతులు బూతులు మాట్లాడండి, తిట్లు మాట్లాడండి అని చెప్పేసి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే వరకల్లా ఇక ఆ కార్యకర్తలు సోషల్ మీడియా వారియర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇక ఇక రెచ్చిపోయారట. కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అయినాయి కూడా. అయితే రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడిర్రంటే, ఇది ప్రజాస్వామ్యయుతంగా పోయే పార్టీ, మీరెవరు ఇలా పదేండ్లు ముఖ్యమంత్రిగా ఉంటాను అని చెప్పుకోవడానికి అధిష్టానం డిసైడ్ చేస్తుంది అని చెప్పేసి. ఇక పదేళ్ళు సీఎంఏ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటాడట అంటే జనాలను మాట్లాడినప్పుడు ఏమంటారంటే, ఈ రెండేళ్ళు అయితే చక్కగా ఎలగబెట్టమను, ఇప్పటికే అసలు ప్రజలలో నుంచి తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది, ఈ రెండేళ్ళు ఎలగబెట్టిన తర్వాత తర్వాత ఐదేళ్ల గురించి తర్వాత ఆలోచిద్దురు, కానీ ప్రజలు నిర్ణయించేది అది అధిష్టానం నిర్ణయిస్తుంది, ఢిల్లీ అధిష్టానం నిర్ణయిస్తుంది అని రాజగోపాల్ రెడ్డి ప్రజలు నిర్ణయిస్తారు ముఖ్యమంత్రిగా ఆయన ఉండాలన్నా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలన్నా వద్దా అనేది ప్రజలు డిసైడ్ చేస్తారు. కానీ ఈ మిగిలిన రెండేళ్ళు ఒడిచిన రెండేళ్ళు ఎట్లా చేసింది ఏమి లేదు. మళ్ళీ నేను కాదు అనేది రాజగోపాల్ రెడ్డి సారే అంటాడు.
నిన్నటికి నిన్న అంశాలు ఒకసారి లైన్ వాడ మాట్లాడుకుంటా పోదాం. రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడారు, ఏం కథ అనేది. అయితే రేవంత్ రెడ్డి ఇరవై నెలల పాలనలో చేసింది ఏం లేదు, కానీ ఈ అరవై నెలల్లో ఇరవై నెలలు అయిపోయినాయి, ఇంకో నలభై నెలల పాలన మిగిలింది. కాబట్టి మీరు ఏం చేయాలనంటే ప్రజారంజకమైన పాలన అందిండ్రి, ప్రజలకు హామీలు అమలు చేసుకుంటా ఓన్రి, అంతేగాని ఉత్తి తొత్త తొత్తర ముచ్చలు చెప్పొద్దు అని చెప్పేసి జనాలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ముందుగాల ముందుగాల రాజగోపాల్ రెడ్డి ఏం మాట్లాడారు? సరే మంత్రి పదవి రానందుకే అసహనం వ్యక్తం చేస్తున్నారా అని అంటే రాజగోపాల్ రెడ్డి ఏమంటాడంటే మంత్రి పదవి ఇచ్చేది రేవంత్ రెడ్డి చేతిలో లేదు, రేవంత్ రెడ్డి నేనెందుకు టార్గెట్ చేస్తా, రాజగోపాల్ రెడ్డి ప్లేస్లో ఇంకో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన పి సుదర్శన్ రెడ్డి అని ఉంటారు కదా, ఆయనకు మంత్రి పదవి వేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి సిఫార్సు చేసిండ్రు పేర్లు అని ఆ మధ్య కాలంలో వైరల్ అయినాయి. అయినప్పటికీ కూడా రేవంత్ రెడ్డి ఎవరి పేర్లు సిఫార్సు చేసినా కూడా అవి చెత్తబుట్టలోకి వెళ్ళిపోయినాయి. కానీ రేవంత్ రెడ్డి మాటను అధిష్టానం వినలేదు అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటారు. అయితే ఇంకో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని సూచించే వరకల్లా రేవంత్ రెడ్డి మీద కోపం పెట్టుకున్నాడు రాజగోపాల్ రెడ్డి అని చెప్పేసి ఇంకో కోణం ఇంకో యాంగిల్ మాట్లాడుకుంటా ఉంటారు. రైట్, ఇది వేరే విషయం. కానీ మొత్తం మీద మంత్రి పదవట ఎల్బీ నగర్ నుంచి పోటీ చేస్తే నీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి మాట్లాడిరట. కానీ అసలు ముచ్చట అది కాదు. రాజగోపాల్ రెడ్డి భార్య కోమటిరెడ్డి రాజగోపాల్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి భార్య లక్ష్మి గారు ఆ ఎంపీ ఎన్నికలల్లా భువనగిరి ఎంపీ ఎన్నికలల్లో నిలబడతా అంటే రాజగోపాల్ రెడ్డి భార్యను సైడ్ చేసి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిండ్రి, లేకపోతే గెలిపిస్తే మీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి ఇంటికి పోయి మరి మాట్లాడిండట రాజగోపాల్ రెడ్డితో. మాట్లాడిన తర్వాత ఇక మరి ఆమె తప్పుకున్నది. తర్వాత చామల కిరణ్ కుమార్ రెడ్డి నిలబడ్డాడు. నిలబడ్డ తర్వాత గెలిపించిండ్రు రాజగోపాల్ రెడ్డి. ఎంతమంది ఉన్నా గెలిపియలేకపోయినరు, నేను ఒక్కనే నిలబడి ఎంపీని గెలిపించినా అని చెప్పేసి మాట్లాడిర్రు. మొత్తం మీద రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలైతే దుమారం లేపుతా ఉన్నాయి, సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఒకసారి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏమేం మాట్లాడుకున్నారు, ఏం కథ అనేది ఒకసారి మనం చెప్పుకుందాం. చెప్పుకున్న తర్వాత ఆయన మాట్లాడిన వీడియోలు ఉన్నాయి, అవి ప్లే చేస్తా. ముందుగాల ముందుగాల మొదలుపెట్టింది రైతు భరోసా అంశం మీద మొదలుపెట్టిండ్రు. రైతు భరోసా అంశం మీద మొదలుపెట్టి రైతు బంధు అన్న సందర్భంలో రైతు బంధు కాదేమో రైతు భరోసా పేరు మార్చిండ్రు. ఒకసారి ఎగ్గొట్టిండ్రు, రెండు సార్లు అప్పటికి ఒకసారి ఎగ్గొట్టిండ్రు. రాజగోపాల్ రెడ్డి మాట్లాడినప్పటికీ ఒకసారి ఎగ్గొట్టిండ్రు, ఒకసారి సగమే వేసిర్రు అని చెప్పేసి చెప్పేవరకల్లా ఆ వీడియో సోషల్ మీడియాలో తిరిగింది. రైట్, ఇంకో ముచ్చట చెప్పాలి, రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి రాకుండా జానారెడ్డి అడ్డుకుంటా ఉన్నాడు. జానారెడ్డి ఒక ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తా ఉన్నాడు. నాలాంటి వ్యక్తికి మంత్రి పదవి కావాలని చెప్పేసి పదే పదే అడుక్కోవడం చాలా బాధాకరం. నాలాంటి వ్యక్తిని మంత్రిని చేస్తే కాంగ్రెస్ పార్టీకే మంచిది అవుతుంది అని చెప్పేసి. రైట్, మధ్యలో కొన్ని పార్టీలు మారినప్పటికి కూడా బీజేపీ పార్టీలోకి పోయి మళ్ళీ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినప్పటికి కూడా రాజగోపాల్ రెడ్డి కట్టర్ కాంగ్రెస్ పార్టీ అంటారు, కాంగ్రెస్ పార్టీ అంటారు. ఆయన పునాదులు అక్కడనే పడ్డాయి కాబట్టి రాజగోపాల్ రెడ్డిది కాంగ్రెస్ పార్టీ అంటారు. ఢిల్లీలో అధిష్టానం దగ్గర కూడా ఒక గౌరవం అనేది ఉంటుంది రాజగోపాల్ రెడ్డికి. కానీ నిన్నగాక మొన్న మన రేవంత్ రెడ్డి సార్ ఒప్పుకుంటారు, మీరు కాంగ్రెస్ పార్టీ కాకపోయినప్పటికి కూడా మీకు ఎట్లా ముఖ్యమంత్రి పదవి వచ్చిందని చెప్పేసి అడుగుతారు జనాలు. ఆ రాహుల్ గాంధీ మనసుతోని నా మనసు మిళితమైంది, ఆత్మతోని ఏకీభవించింది, అందుకని రాహుల్ గాంధీ మనసులో ఏమున్నదో గది చేస్తా కాబట్టి నాకు ఇట్లా పదవి వచ్చిందని చెప్పేసి కూడా ఆయన చెప్పుకున్నారు. అంటే రేవంత్ రెడ్డి చెప్పుకుంటా ఉన్నారు నాది కాంగ్రెస్ పార్టీ కాదని, ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో చెప్పుకుంటా ఉన్నారు. ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి అంశానికి వస్తే అసలైన కాంగ్రెస్ పార్టీ అంటారు రాజగోపాల్ రెడ్డిని. గతంలో కూడా చాలా అంశాలు వేల్చిండ్రు, అవాకులు చెవాకులు వేల్చిండ్రు. ఇక నిన్నటికి నిన్న కొన్ని వ్యాఖ్యలు చేసిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. రైతు భరోసా అందరికీ రాలేదు, వేసినాం వేసినాం అని చెప్తా ఉన్నారు కానీ రైతు భరోసా అందరికీ రాలేదు. రైతు భరోసా వేసిన దాంట్లో ఎవ ఎవరికైతే రాలేదో వాళ్ళు చాలా ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు, బాధలు వ్యక్తం చేస్తా ఉన్నారు అని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మాట్లాడారు నిన్నటికి నిన్న. చాలా అంశాలు మాట్లాడారు. ఇంకా ఇంకా ఏమేం మాట్లాడారంటే ఒకసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఏమేం మాట్లాడారు నిన్న అంటే రైతు భరోసా అందరికీ రాలేదు, మొత్తం మీద త్వరలో మనకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి, అంటే కాంగ్రెస్ పార్టీకి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి మంచి రోజులు రాబోతా ఉన్నాయి అని చెప్పేసి చెప్పకనే చెప్పిన రాజగోపాల్ రెడ్డి. మంచి రోజులు అంటే ఏ విధంగా? తెలంగాణలో కాంగ్రెస్కు పట్టిన దరిద్రం అని చెప్పేసి ఎవరిని భావిస్తా ఉన్నారు? చాలా మంది కాంగ్రెస్ నాయకులే రేవంత్ రెడ్డిని భావిస్తా ఉన్నారని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డిని మారుస్తారు, ఇంకో ముఖ్యమంత్రిని చేస్తారు, ఇంకో ముఖ్యమంత్రికి పదవిస్తారని చెప్పేసి, ఇంకో ఇంకో వ్యక్తికి ముఖ్యమంత్రిగా పదవిస్తారని చెప్పేసి గతంలో కూడా రాజగోపాల్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద అండ్ ఉత్తమ్ కుమార్ రెడ్డిల మీద కొన్ని మంచి ముచ్చట్లు చెప్పిండు. ఏం ముచ్చట్లు చెప్పిండంటే ఇక్కడ కూర్చున్న మంత్రులు ఖాళీ మంత్రులే కావచ్చు, కానీ ముఖ్యమంత్రి స్థాయి మంత్రులు అని చెప్పేసి మాట్లాడు కూడా జరిగింది. అండ్ ఇంకోటి ఏం చెప్పిండ్రు, ప్రభుత్వ పథకాలతో ప్రజలు సంతృప్తి సంతృప్తిగా లేరు. ఏవైతే ఆరు గ్యారంటీలు ఇచ్చిరో ఆ గ్యా ఆరు గ్యారంటీలకు సంబంధించిన అంశాలలో ఆ మొత్తం మీద ప్రజలు సంతృప్తిగా సంతృప్తిగా లేరు. ఆ ఇంకొక అంశం ఇంకొక అంశం ఏంటంటే ఇరవై నెలల పాలనలో రేవంత్ రెడ్డి ఒరగబెట్టింది ఏమి లేదు, కాంగ్రెస్ పార్టీ చేసింది ఏమీ లేదు. ఈ ఇందిరమ్మ ఇండ్లు అండ్ రేషన్ కార్డుల గుర్తింపు మొత్తం వైఎస్ రాజశేఖర్ రెడ్డికే ఇయ్యాలి, నాకు మునుగోడు ప్రజలే ముఖ్యము, పదవి ముఖ్యం కాదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. అంటే ఇండైరెక్ట్గా మనకు మంచి రోజులు రాబోతా ఉన్నాయి, ఆ మంచి రోజులు మనం చూడబోతా ఉన్నాం, ముఖ్యమంత్రిని మారుస్తారు అని చెప్పేసి ఇండైరెక్ట్ గా చెప్తా ఉన్నారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మొత్తం మీద ఈ అంశం మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. కొంతమంది మాట్లాడుతున్నారు కదా, రేషన్ కార్డుల ప్రక్రియ అనేది నిరంతరం కొనసాగే ప్రక్రియ, అది కొత్తగా చెప్పేది ఏమి లేదు, కొత్తగా చేసేది ఏమి లేదు, దానికి పెద్దగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కొంతమంది బీఆర్ఎస్ నాయకులు మాట్లాడిరు అని చెప్పేసి ట్రోల్స్ మీద ట్రోల్స్ చేసుకుంటారు కదా. అయితే దీనికి కూడా మాట్లాడాలి మరి. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అనేటి, రేషన్ కార్డులు అనేటి వైఎస్ఆర్కు పోవాలి క్రెడిట్. ఇరవై నెలల కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి చేసింది ఏమి లేదు, తెలంగాణ ప్రజలకు ఒరగబెట్టింది ఏమి లేదని చెప్పేసి చెప్తారు కదా. మరి ఈ అంశం మీద ఏం మాట్లాడతారు?
ఏం మాట్లాడతారో ఈ అంశం మీద చెప్పాలి కదా. ఒకసారి komatireddy rajagopal reddy అప్పుడు మాట్లాడిన మాటలు జానారెడ్డిని ఉద్దేశించి, ఆ ఆయన గెలిపించిన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఈయనే ఉన్నాడు. కాకపోతే మునుగోడు మొత్తం కొట్లాడితే నల్లగొండ నుంచి ఎవరెవరైతే ఉన్నారో ఈ భువనగిరి మునుగోడు నుంచి మొత్తం అందరూ కొట్లాడితే ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీ అయిండు. కానీ మరి రాజగోపాల్ రెడ్డి నేను ఒక్కనే కొట్లాడినని చెప్తారు. దాని మీద కూడా అప్పటికి విమర్శలు వచ్చినాయి. ఒకసారి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు వినుండ్రి మీరు.
కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన జానారెడ్డి గారు కూడా మహాభారతంలో ధృతరాజు ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తుంది. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదన్నా వస్తుంది అంటే పది మంది పని మనిషి మనిషిని, వెయ్యి మందిని కాపాడే వ్యక్తిని నాలాంటి వ్యక్తికి అర్థం జరుగుతుందంటే ఇక నేనేం చెప్పాలో నాకు అర్థమవుతుంది. అందుకని ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. ఇప్పటికే చెప్పదలుచుకుని చెప్పిన మనసులో ఉన్నది చెప్పినా కదా. ఏమో నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ. నేను వస్తున్నాను వామ్మోడు వస్తే ఏం చేస్తాడో ఆయన మా మాట వింటాడో ఏడో అనుకుంటున్నా ఏందో మరి. అది
రైట్, నిజంగానే రాజగోపాల్ రెడ్డి అనే వ్యక్తి చాలా మొండి వ్యక్తి అని చెప్పేసి మాట్లాడతారు చాలా మంది. చాలా మొండి వ్యక్తి, ఆయన దగ్గరికి ఎవరు పోలేరు, ఆయనను ఎవరిని మందలియలేరు, ఆయన ఏదైనా పట్టు పట్టిందంటే మొండి పట్టు మీద ఉంటారు అని చెప్పేసి.
నా విషయంలో రైతు బంధు మీకు తెలుసు,
అప్పట్లో కాంగ్రెస్ పార్టీ ఇది ఏదో రెండో విడతనే ఏమో ఏ ఒక విడత ఎగ్గొట్టి రెండో విడత సగం సగం వేసుకుంటా వేరు కదా రైతు భరోసా పైసలు. అప్పుడు ఆ సందర్భంలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడిన మాటలు ఇవి. రాజగోపాల్ రెడ్డి ఇంతవరకు కాంగ్రెస్ పార్టీ మీద, రేవంత్ రెడ్డి మీద ఎన్ని వ్యాఖ్యలు మాట్లాడినా, ఎన్ని ఆరోపణలు చేసినా డైరెక్ట్ కంట కౌంటర్ అటాక్ అయితే ఎవరు చేపించ చేయట్లే. కాంగ్రెస్ సోషల్ మీడియా వారియర్స్ కు అట్లా ఆదేశాలు పోతా ఉన్నాయి రేవంత్ రెడ్డి నుంచి. ఆయన ఇటు టీడీపీ సోషల్ మీడియా వారియర్స్ కూడా వేసుకుంటారు రాజగోపాల్ రెడ్డిని, కానీ డైరెక్ట్ మాత్రం కౌంటర్ అటాక్ ఎవరు చేయలేకపోయింది. ఇక ఇంకొక అంశం కూడా చెప్పాలి, ఇంట్లో రేవంత్ రెడ్డి వాళ్ళ అన్న komatireddy venkat reddy ఫోన్ ట్యాపింగ్ చేసిండని తెలిసిన తర్వాతనే రాజగోపాల్ రెడ్డి ఇంకా ఈ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎక్కువగా ఆ ఒంటికాల మీద లేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి మీద, కాంగ్రెస్ సర్కార్ మీద అని చెప్పేసి అంశాలు అయితే తెర మీదకి వస్తా ఉన్నాయి. ఇది రైతు బంధును ఉద్దేశించి అప్పుడు మాట్లాడిన ముచ్చట ఒకసారి విను.
రైతు భరోసా పేరు మార్చింది. రైతు భరోసా కూడా గవర్నమెంట్ రాగానే ఎమ్మటే ఇచ్చింది. ఇచ్చిందా? ఇక్కడ ఎంత ఇచ్చారు? ఐదు వేలు ఇచ్చారు అప్పుడు మనకి కాంగ్రెస్ వచ్చినాం ఇచ్చిండ్రు. మధ్యలో మాత్రం ఒకసారి డింగి కొట్టింది
డిమ్కి కొట్టిందంట.
కొట్టింది ఒకటేమో తిరుగుతుంది ఉండలేకపోతే.
ఒకటే తిడుతున్నారు, ఏ కేసీఆర్ బాగుండే ఇస్తున్నారు కాంగ్రెస్ అన్నారా అన్నారా? కానీ కేసీఆర్ బాగుండే రైతు బంధు ఏదన్నా.
రైట్, మొత్తం మీద కేసీఆరే బాగుండే, రైతు భరోసా అప్పుడే మంచిగా ఇచ్చిర్రు అని చెప్పేసి ఊళ్ళల్లో మెచ్చుకుంటుర్రు అని చెప్పేసి ఇంత ఓపెన్గా ఒక ప్రతి ఒక ఏమంటారు ఒక ప్రతిపక్షంలో ఉన్న పార్టీ గురించి, అంటే రైతు భరోసా ఇచ్చిన పార్టీ గురించి మా పార్టీ రైతు భరోసా ఇస్తలేదు అని చెప్పేసి ఎవరన్నా చెప్తారా? ఎవరు చెప్పినా మనసులోనే దాచుకుంటారు కానీ బయటకైతే చెప్పరు. అందుకే చెప్తారు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఒక మొండిఘటం, ఎవరికి ఈనరు, మొండి వైఖరి, ఆయన ఆడిందే ఆట, ఆయన పాడిందే పాట, ఆయన చెప్పిందే వేదం అన్న తీరుగా వ్యవహరిస్తారు. ఆయన మళ్ళీ మంచిగా మాట్లాడతారు అని చెప్పేసి కొన్ని అంశాలైతే జనాలల్లో బాగా చక్కర్లు కొడతా ఉన్నాయి. ఇది రాజగోపాల్ రెడ్డి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఏకుపోయి మేకు తయారైంది అన్న దానికి అర్థం ఇదే అని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటా ఉన్నారు. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తానే ఉండండి MR media Telangana. చూస్తూ అందరూ ఒక లైక్ కొట్టి, షేర్ కొట్టి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.